AP news express update చూద్దాం. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం వద్ద పెను ప్రమాదం తప్పింది. వేకువజామున కురుపాం గ్రామం మంతినవలస వద్ద ఓ పికప్ వ్యాన్ టిఫిన్ షాప్ను ఢీకొని పక్కనే ఉన్న కాలువలోకి దూసుకుపోయింది. ఆ సమయంలో అక్కడెవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనలో టిఫిన్ షాప్ పూర్తిగా ధ్వంసమైంది. ప్రకాశం జిల్లా పొదిలి తూర్పుపాలెంలో నివాసం ఉంటున్న సయ్యద్ జావీద్ జబ్బీర్ ఇంట్లో రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన బైక్ను తగులబెట్టారని బాధితులు తెలిపారు. బుల్లెట్ మరియు స్కూటీ తగులబెట్టడంతో సుమారు 2.5 లక్షల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని బాధితులు పేర్కొన్నారు. తమ కుటుంబానికి శత్రువులు లేరని, మరి ఎందుకు బైక్ తగులబెట్టే అవకాశం తీసుకున్నారో అర్థం కావట్లేదంటూ బాధితులు పేర్కొన్నారు. తన బైక్లను తగులబెట్టిన వారిపై పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు. అనంతపురం జిల్లా పామిడి మండలంలో భారీగా గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పామిడి సీఐ రాజశేఖర్ రెడ్డికి గంజాయి విక్రయిస్తున్నారని సమాచారం రావడంతో తన సిబ్బందితో కలిసి గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 9 కేజీల 210 గ్రాముల గంజాయి, కార్, 2 బైక్లు, 5 మొబైల్ ఫోన్లు, 5,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం మిడుతూరు గ్రామంలోని వైన్ షాప్లో సూపర్వైజర్గా పనిచేస్తున్న మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తిపైన ఒక వర్గీయులు దాడికి తెగబడ్డారు. గత 15 రోజుల నుంచి సూపర్వైజర్గా రిజైన్ చేయాలని అతన్ని బెదిరిస్తూ వస్తున్నారు. సూర్యనారాయణ రెడ్డి పెద్దవడుగూరు గ్రామానికి చెందిన హరినాథ్ రెడ్డి రాత్రి వైన్ షాప్ వద్దకు వెళ్లి ఇనుప రాడ్లతో మధుసూదన్ రెడ్డిపైన దాడి చేశారు. అంతేకాకుండా రిజైన్ చేయకపోతే చంపేస్తామంటూ బెదిరిస్తూ హత్యాయత్నానికి పాల్పడ్డారు. తమకు సూర్యనారాయణ రెడ్డి, హరినాథ్ రెడ్డి వల్ల ప్రాణహాని ఉంది అంటూ పెద్దవడూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు. ఘటనపై పోలీసులు విచారణ చేపడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా కుమారదేవంలో కూలిపోయిన సినిమా చెట్టును సినీ దర్శకుడు వంశీ పరిశీలించారు. సినిమా చెట్టుకు ఆ పేరు రావటానికి ఆయన ఒక కారణం ఉందని చెప్పుకొచ్చారు. ఎన్నో సినిమాలు ఆ చెట్టు కింద తీసి హిట్టు కొట్టామని అన్నారు. ఆ చెట్టు పడిపోవటంతో బాధగా ఉందన్నారు. తన ఈ సినిమా చెట్టు వద్ద తీసిన 18 సినిమాలను గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. చెట్టుతో తనకున్న అనుబంధాన్ని స్థానికులతో దర్శకుడు వంశీ నెమరు వేసుకున్నారు. విశాఖ మద్దెలపాలెం చైతన్యనగర్లో గంజాయి బ్యాచ్ హల్చల్ చేసింది. హైవే పార్కింగ్లో ఉన్న 10 కార్లలో అద్దాలను పగులుగొట్టి బీభత్సాన్ని సృష్టించారు మైనర్ గ్యాంగ్స్. సాయంత్రం అయితే చాలు దారి కాచి మహిళలను, స్థానికులను ఇబ్బంది పెడుతున్నారు. డబ్బులు డిమాండ్ చేస్తూ ఇవ్వకపోతే వారిపై దాడికి పాల్పడుతున్నారు. దురలవాట్లకు బానిసైన మైనర్లు గ్యాంగులుగా ఏర్పడి స్థానికులను భయాందోళనకు గురిచేస్తున్నారు. స్థానికుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఓ అపార్ట్మెంట్లో ఇద్దరు మహిళల మధ్య వివాదం హత్యాయత్నానికి దారితీసింది. పట్టణంలోని జేఆర్పేటలో అపార్ట్మెంట్లో నివాసముంటున్న గాయత్రి అనే మహిళపై అదే అపార్ట్మెంట్లో ఉంటున్న రాజేశ్వరి అనే మహిళ కళ్లల్లో కారం కొట్టి కత్తితో దాడి చేసింది. ఈ దాడిలో గాయత్రికి తీవ్ర గాయాలు కాగా గమనించిన అపార్ట్మెంట్ వాసులు ఆసుపత్రికి తరలించారు ఆమెను. దాడి అనంతరం రాజేశ్వరి నిద్రమాత్రలు మింగి తాను కూడా ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. దీంతో ఆమెను కూడా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. దాడికి గల కారణం అక్రమ సంబంధమే అని అనుమానం వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అక్రమ వెంచర్స్ పై అధికారులు దాడులు చేశారు. అనుమతులు లేని వెంచర్లలో రాళ్లు, డ్రైనేజ్, కాంపౌండ్ వాల్ను జేసీబీతో ధ్వంసం చేశారు. ఏడాది క్రితం రియల్ వ్యాపారులు అనుమతులు తీసుకోవాలని నోటీసులు జారీ చేసినా పట్టించుకోలేదన్నారు. దీంతో తాము దాడులు నిర్వహించినట్టుగా తెలిపారు అధికారులు.